నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఒక వృద్ధురాలికి మరి అప్పటి వాలంటీరు పింఛన్లు మంజూరు చేస్తున్నటువంటి దృశ్యం. మరి మార్చి నెలలో అనుకోకుండా ఎన్నికలు రావడం వల్ల మరి నిత్యము చాలా వరకు ఈ నెలలో సెలవు దినములు కావడం వల్ల మరి ఏప్రిల్ 1వ తేదీన పంపిణీ కావాల్సినటువంటి పింఛన్లు 2 రోజుల పాటు అనివార్య కారణాల వల్ల ఆలస్యం అవుతుందని, 3వ తేదీన పింఛన్లు మంజూరు అయ్యేటువంటి అవకాశం ఉందని ఈ మేరకు సంబంధిత అధికారులు వెల్లడించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మరి వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, తర్వాత మరి కొన్ని రకాలైనటువంటి పింఛన్లు, చేనేత, ఇతరత్ర పింఛన్లు కూడా ఇవి వీటిలో సంబంధించినటువంటి అన్నిటి కూడా ఈ నెలకు సంబంధించి మార్చి నెలకు సంబంధించి ఏప్రిల్ 3వ తేదీన మరి ప్రతి ఒక్కరికి పింఛన్లు అందేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా 1వ తారీఖు అందాల్సిన పింఛన్లు మరి ఏప్రిల్ 3వ తారీఖున అందే అవకాశం ఉందని వీటిని గమనించాలని AP01NEWS Thanneer Srinivasulu అయిన నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో 2 రోజులు ఆలస్యం అంటే 3వ తారీఖు మనకు.